ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ jagan mohan reddy నవరత్నాల పేరుతో ప్రజలకు సంక్షేమ ఫలాలను అందిస్తున్న సంగతి తెలిసిందే. తనదైన పాలనతో ప్రజల మదిలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. విద్య, వైద్య రంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఇక అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకం అందేలా చర్యలు తీసుకున్నారు. ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన సీఎం jagan ప్రజల మనసులో మహారాజుగా నిలిచారు. ఇక ఆయన మానస పుత్రికలాగా పిలువబడే వాలంటీర్లు సచివాలయ వ్యవస్థల ద్వారా ప్రజలకు ప్రభుత్వ పథకాలను అతి చేరువ చేశారు. వాలంటరీ వ్యవస్థపై ప్రపంచంలోని పలు దేశాధినేతలు ఆశ్చర్యం వ్యక్తం చేశారంటే అర్థం చేసుకోవచ్చు. ఇలా సీఎం jagan వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇతర రాష్ట్రాల సీఎంలకు ఆదర్శంగా నిలిచారు. సీఎం jagan పాలనను అనుసరించే ప్రయత్నాలు పలువురు ముఖ్యమంత్రులు చేస్తున్నారు. ఇంటి వద్దకే రేషన్ తీసుకొచ్చే విషయంలో కూడా సీఎం jagan తీసుకున్న నిర్ణయం మొదట్లో పలువురు విమర్శించారు. వాహనం ద్వారా ఇంటి వద్దకే రేషన్ను తీసుకొచ్చి ప్రజలకు అందించే కార్యక్రమం సీఎం jagan చేపట్టారు. దీని ద్వారా రేషన్ షాపులకు వెళ్లే బాధ తప్పి ఇంటి వద్ద రేషన్ తీసుకునే అవకాశం కలిగింది. రేషన్ వాహనాలు సైరన్ చేస్తూ వీధుల్లోకి వస్తూ ప్రభుత్వం అందించే సరుకులను ప్రజలకు అందిస్తున్నాయి. దేశంలోనే ఇలాంటి కార్యక్రమం అనేది ఏపీలో మాత్రమే జరిగింది. ఈ విషయంలో ముఖ్యమంత్రి jagan తరహాలో ప్రధానమంత్రి నరేంద్ర modi వెళ్లనున్నారని టాక్ వినిపిస్తుంది. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అందించే రేషన్ సరుకుల విషయంలో సీఎం jagan లాగానే వాహనాలు ఏర్పాటు చేయాలని modi సర్కార్ భావిస్తుందని టాక్. ప్రస్తుతం కేంద్రం ప్రవేశపెట్టే భారత్ రైస్, అలానే జాతీయ స్థాయిలో గోధుమలు, పప్పులను వాహనాల ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసేందుకు నరేంద్ర modi సర్కార్ సిద్ధమైంది. దేశవ్యాప్తంగా నూట ఎనభై వాహనాలు ప్రస్తుతం ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో మరిన్ని వాహనాలను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. మొత్తంగా ఓ మినీ భారత్ సూపర్ మార్కెట్ను ఏర్పాటు చేసేలా కేంద్రం చర్యలు తీసుకుంది. ఇలా సీఎం jagan mohan reddy ప్రవేశపెట్టిన రేషన్ వాహనాల తరహాలో modi సర్కార్ ముందుకు వెళ్తుందన్న చర్చ జరుగుతుంది. ప్రజలకు మంచి చేసే విషయంలో ఎవరు ఎవరిని ఫాలో అయినా మంచిదే అనేది అందరి అభిప్రాయం.